హాయ్ హలో ఫ్రెండ్స్, మా కొత్త వాషింగ్ మెషిన్ చూడండి ఎలా ఉందో. Panasonic company eight KG. ఇది ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎయిట్ కేజీస్ది Panasonic company, twenty three thousand. మా ఆయన తీసుకొచ్చాడు నా కోసం వాషింగ్ మెషిన్. పిల్లల స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, టైం సరిపోవట్లేదు బట్టలు ఉతకడానికని. చూడండి మా వాషింగ్ మెషిన్ ఎలా ఉందో, చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో. మా ఆయన కళ్ళలో సంతోషం చూడండి, తన వైఫ్ కోసం తెచ్చి నా వైఫ్ కోసం తెచ్చిన వాషింగ్ మెషిన్ అని.